ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
Hi guys, Mahesh here. Friends, ఈ యొక్క వీడియోలో మీకు భారతదేశంలో ప్రసిద్ధమైన గనులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఆ యొక్క గనులకు సంబంధించి ఎటువంటి లభిస్తాయి అనేది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు అనమాట. ఓకే, అన్ని పోటీ పరీక్షలు కూడా ఉపయోగపడతాయి కాబట్టి తప్పకుండా ఇక్కడ ఇన్ఫర్మేషన్ని అందరికీ కూడా షేర్ అనేది చేయండి. నచ్చితే వీడియోని లైక్ అనేది చేయండి. కెమ్మనగుండి, ఓకే, కెమ్మనగుండి అనేది కర్ణాటకలో ఉంది. ఇందులో మనకు ఇనుము అనేది లభిస్తుంది. ఓకే, బైలాదిలా ఇది ఛత్తీస్గఢ్లో ఉంది. ఇందులో కూడా ఇనుము అనేది లభిస్తుంది. ఆ తర్వాత కుద్రేముఖ్ ఇది కర్ణాటకలో ఉంది. ఇందులో కూడా ఇనుము అనేది లభించడం జరుగుతుంది. బాంబే హైలో మనకు పెట్రోల్ అనేది లభించడం జరుగుతుంది. తర్వాత జార్ఖండ్లో గల ఝరియాలో మనకు బొగ్గు అనేది ఉంది. పశ్చిమ బెంగాల్లోని రాణిగంజ్లో మనకు బొగ్గు అనేది లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని సింగరేణిలో మనకు బొగ్గు అనేది లభిస్తుంది. రాజస్థాన్లో గల ఖేత్రిలో చూస్తే రాగి అనేది లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని అగ్నిగుండాల దగ్గర రాగి అనేది ఉంది. ఓకే, మధ్యప్రదేశ్లోని పన్నా అనే ప్రాంతంలో మనకు వజ్రాలు అయితే ఉన్నాయి. ఓకే, సో కర్ణాటకలోని హట్టి అనే గని వద్ద బంగారం అనేది లభించడం జరుగుతుంది. కర్ణాటకలోని కోలార్కి సంబంధించి చూస్తే బంగారం అనేది ఉంది. ఓకే, ఆంధ్రప్రదేశ్లో మంగంపేట అనే గని చూస్తే ముగ్గురాళ్ళు లభిస్తాయి. జార్ఖండ్లోని జాదుగడ అనేది చూస్తే యురేనియం లభించడం జరుగుతుంది. తమిళనాడులోని నైవేలి గనిలో లిగ్నైట్ అనేది లభిస్తుంది. జార్ఖండ్లోని కొడెర్మా ప్రాంతంలో మనకు అబ్రకం అనేది లభించడం జరుగుతుంది. గుజరాత్లోని అంకలేశ్వర్లో పెట్రోలియం సహజ వాయువు లభిస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని రామగుండంలో బొగ్గు అనేది మనకు లభించడం జరుగుతుంది. రాజస్థాన్లోని సాంబార్ సరస్సు నందు ఉప్పు అనేది లభిస్తుంది. హిమాచల్ ప్రదేశ్లోని మండిలో రాతి ఉప్పు అనేది లభిస్తుంది. ఒడిస్సాలో తాల్చర్ వద్ద బొగ్గు, జార్ఖండ్లోని సింగ్ బమ్ దగ్గర ఇనుము, జార్ఖండ్లోని బొకారో దగ్గర బొగ్గు, మధ్యప్రదేశ్లోని కొర్బా వద్ద బొగ్గు, అస్సాంలోని సిబ్ సాగర్ వద్ద పెట్రోలియం సహజ వాయువు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని గాడి మొగ వద్ద పెట్రోలియం సహజ వాయువు, మహారాష్ట్రలోని వార్దా వద్ద బొగ్గు, ఆంధ్రప్రదేశ్లోని గూడూరు వద్ద అబ్రకం, రాజస్థాన్లోని బార్మర్ వద్ద పెట్రోలియం సహజ వాయువు, మధ్యప్రదేశ్లోని జబల్పూర్ వద్ద పాలరాయి లభిస్తుంది. ఈ విధంగా భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు సంబంధించి గనులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.